హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. మనము ఒకరికి మంచి చేస్తే ఆ మంచి తిరిగి మనకే వస్తుంది అని అంటారు కదా, ఈ వర్డ్స్ అయితే 100% కరెక్ట్ అండి. ఇప్పుడు నేను ఈ మాట అనడానికి కారణం ఏంటి అంటే, నేను రీసెంట్గాని blood donation చేయడానికి అని చెప్పేసి sriyuvasena వారు కండక్ట్ చేసిన మెగా బ్లడ్ camp కి అయితే వెళ్ళాను. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మాకున్న బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ని sriyuvasena వారు మళ్ళీ ఒకసారి అయితే సాల్వ్ చేశారనమాట. అసలు లవ్లీ బ్రతికి ఉంది అంటేనే అది sriyuvasena సతీష్ గారి వలన. అంత ఇంపార్టెంట్ కీ రోల్ లవ్లీ లైఫ్లోని sriyuvasena ఏ విధంగా ప్లే చేస్తుంది అండ్ శ్రీ యువసేనకి లవ్లీకి ఉన్న రిలేషన్షిప్ ఏంటి, నేను ఇక్కడే ఎందుకు blood donation చేశాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను బ్లడ్ డొనేట్ చేయడానికి ముందర డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యానండి. Because మీ అందరికీ తెలుసు రీసెంట్గా నా హెల్త్కి అయితే ఇష్యూ వచ్చింది అని. సో దానివలన నేను బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ మేడంకి చూపించి నేను బ్లడ్ డొనేట్ చేయొచ్చా లేదా అని అడిగి, ఆ తర్వాత వారు నేను ఫిట్గా ఉన్నాను బ్లడ్ డొనేషన్కి అన్న తర్వాతే బ్లడ్ని అయితే ఇక్కడికి వచ్చి డొనేట్ చేశాను అనమాట. నేను ఇక్కడే ఎందుకు బ్లడ్ డొనేట్ చేస్తున్నాను అనేది బ్యాక్ సైడ్ స్టోరీ ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. ఎగ్జాక్ట్గా 2 ఇయర్స్కి బ్యాక్న మా హస్బెండ్కి అయితే Cancer ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్న టైంలోని తనకి సర్జరీ జరిగింది కదా. సో ఎక్కువగా తనకి బ్లడ్ లాస్ ఉండేదన్నమాట. అంటే తనకి బ్లడ్ ఎక్కువ బయటికి పోతూ ఉండేది, దెబ్బ అనేది మానేది కాదు, క్లాటింగ్ అయ్యేదే కాదు అసలు బ్లడ్. సో దానివలన ఎక్కువగా సివియర్ బ్లడ్ లాస్ ఉండేది. అది కాకుండా మా హస్బెండ్కి వామిటింగ్స్ రూపంలోని, మోషన్స్ రూపంలోని బ్లడ్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. నోటి నుంచి బ్లడ్ అనేది వస్తూ ఉండేది. ఈ సిమ్టమ్స్ అన్నీ Cancer ఉన్న వాళ్ళందరికీ ఉంటాయన్నమాట. సో మా హస్బెండ్ కూడా అలాంటి సిచ్యువేషన్లో బ్లడ్ అనేది హెచ్బి 3కి లేదంటే 4కి పడిపోయేదన్నమాట. ఆ టైంలో తనకి బ్లడ్ ఎక్కిస్తూ ఉండేవారు. అలాగా 6 మంత్స్ టైం పీరియడ్లోని 20 బ్లడ్ ప్యాకెట్స్ వరకు ఎక్కించారు. ఆ బ్లడ్ కోసము ఎంత అలా కష్టపడ్డాము అనేది మాకే తెలుసు. Because ఆ టైంలోని ఏ ఒక్క రిలేటివ్ ముందుకొచ్చి బ్లడ్ అయితే ఇవ్వలేదు. బట్ మా తమ్ముడి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, మా డాడీ ఫ్రెండ్స్ అండ్ అలానే నేను వర్క్ చేసిన పంచాయతీ సచివాలయంలోని నా కొలీగ్స్ వీళ్ళందరూ వచ్చి బ్లడ్ అయితే డొనేట్ చేశారనమాట. నిజంగా ఆ రోజు బ్లడ్ కోసము మేము ఎంత కష్టపడి తిరిగామో అనేది మాకే తెలుసు. ఆ రోజు blood donation ఎవరెవరు చేశారో వాళ్ళందరూ నా లైఫ్లో దేవుళ్ళ కిందే లెక్క అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఒక టైంలోని మా హస్బెండ్కి బ్లడ్ అనేది ఎమర్జెన్సీగా కావాల్సి వచ్చింది. కానీ బి పాజిటివ్ బ్లడ్ దొరకలేదు. ఆల్టర్నేట్గా కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ఎవ్వరూ లేరనమాట. అలాంటి టైంలోని నేను వర్క్ చేసిన సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్గా చేసే రమణ సారు అప్పటికే ఆయనకి హెల్త్ బాగోక 1 వీక్ పాటు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండి ఇంటికైతే వచ్చారు. డిశ్చార్జ్ అయ్యి 10 డేసే అయింది. కానీ ఆయన బ్లడ్ కోసము ట్రై చేసినా ఎక్కడా దొరకలేదు అని చెప్పేసి ఆయన డాక్టర్ని కన్సల్ట్ చేసి వచ్చి బ్లడ్ ఇచ్చారనమాట. కానీ ఆ సిక్నెస్ అనేది ఆయనకి చాలా డేస్ ఉండిపోయింది. బ్లడ్ డొనేట్ చేసిన వెంటనే ఆయనకైతే కళ్ళు కూడా తిరిగేసాయి అన్నమాట. అలాంటి పుణ్యాత్ములు కూడా ఉంటారు. నేను అడిగిన వెంటనే బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చిన అందరికీ చాలా thanks అండి. అండ్ అలానే ఆ రోజు కొంతమందిని నేను ఎన్నిసార్లు అడిగినా సరే బ్లడ్ ఇవ్వడానికి కనీసం కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేదు చూడండి. వాళ్ళకొకటి చెప్పాలనుకుంటున్నాను, మన జీవితాల్లో మనకి ఎప్పుడు ఏ అవసరం వస్తుందని చెప్పలేము. కాబట్టి ఎవరికైనా ఎప్పుడైనా అవసరం అని మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడే ఆ మంచి మళ్ళీ తిరిగి మీకు మంచి చేస్తుంది. ఇలాంటి వారు ఉన్న ఈ వరల్డ్లోని సతీష్ గారు లాంటి వారు ఉండడము ఆ దేవుడు మనకిచ్చిన వరం అనుకోవాలి. ఎన్నో ప్రాణాలను కాపాడారు ఆయన. ఇది మా హస్బెండ్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే, ఇప్పుడు మా లవ్లీ లైఫ్లో జరిగిన ఇంకొక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. లవ్లీకి type1Diabeties అని తెలిసేసరికి తన ఏజ్ వచ్చి 2.5 ఇయర్స్. అప్పుడు తను కోమాలో అయితే ఉందన్నమాట. ట్రీట్మెంట్ జరుగుతూ ఉండేది. లవ్లీకి అప్పుడు హెచ్బి అనేది 6 ఉండేది. ఆ టైంలో లవ్లీ ట్రీట్మెంట్ పర్పస్ నా దగ్గర ఎలాంటి మనీ లేకపోవడంతో సోషల్ మీడియాలోని క్యాంపెయినింగ్ చేయడం ద్వారా కొన్ని ఆర్గనైజేషన్స్ అయితే వచ్చి లవ్లీకి సంబంధించిన హాస్పిటల్ బిల్స్ అన్నీ వారే పే చేసేవారు. దాంతో లవ్లీ ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్గా ముందుకైతే జరుగుతూ వెళ్ళేది. అలాంటి టైంలోనే కాకినాడలోని మార్కెట్ యార్డ్ ప్రెసిడెంట్ అయిన గీసాల శ్రీనుబాబు గారి అబ్బాయి వీరబాబు అన్నయ్య అయితే లవ్లీని చూడడానికి ఒకసారి అయితే వచ్చారనమాట. అయితే అప్పటికే లవ్లీకి సంబంధించి చాలామంది డొనేషన్స్ ఇచ్చి తన ట్రీట్మెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఆ టైంలోని వారు ఏం చెప్పారు అంటే, ఓకే హాస్పిటల్ బిల్స్ అన్నీ పే చేస్తారు కదా, సో ఫ్యూచర్లో నీకు ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయమని ఆయన నెంబర్ అయితే ఇచ్చారనమాట. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు మాతోని. రోజు వీరబాబు అన్నయ్య అయితే, తల్లి నువ్వు నా చెల్లివి, ఇక నుంచి నీకు ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే నా నెంబర్కి కాల్ చేయమ్మా అని చెప్పారు. ఆయనే sriyuvasena సతీష్ గారిని అయితే తీసుకొచ్చారు. అంతకుముందు నేను sriyuvasena కోసము న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ చదివాను. అండ్ అలానే బీబీసీ న్యూస్లో కూడా నేనైతే చూసాను అనమాట. అప్పటికే ఆయన నేను ఫేస్బుక్లో ఫాలో అవుతూ ఉండేదాన్ని. అయితే ఆయన్ని తీసుకొచ్చారు. లవ్లీకి అప్పటికే ట్రీట్మెంట్కి సంబంధించిన మనీ కూడా కలెక్ట్ అయిపోవడంతో ఇంకా ఆయన అయితే ఏమన్నారంటే, నీకు ఇంకా ఏమైనా మనీ అవసరం ఉంది అంటే చెప్పమ్మా అన్నారు. కానీ అప్పటికే నాకు డొనేషన్స్ రూపంలో హాస్పిటల్ బిల్స్ అన్నీ క్లియర్ చేసేయడంతో నేను అదే విషయాన్ని చెప్పాను. సరే ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా కాల్ చేయమ్మా అని చెప్పి ఇంకా sriyuvasena సతీష్ గారు అయితే మాకు నెంబర్ ఇచ్చి వెళ్ళారనమాట. నాకు వీరబాబు గారి ద్వారా sriyuvasena సతీష్ గారిని అయితే పరిచయం అయింది ఆ రోజు.
ఇంకా అలాంటి టైంలోనే ఏమైందంటే ఒక 1 వీక్ తర్వాత లవ్లీకి ప్లేట్లెట్స్ కౌంట్ అనేది తగ్గిపోయింది. అండ్ అలానే తనకి హెచ్బి అనేది 6 అనమాట. ఇంకా తగ్గే ఛాన్స్ ఉంది అని చెప్పడంతో తనకి బ్లడ్ ఎక్కించాలి అన్నారు. ఫస్ట్ అయితేని ప్లేట్లెట్స్ ఇంప్రూవ్ అవడానికి మెడికేషన్స్ అయితే ఏవో ఇచ్చారనమాట. కానీ బ్లడ్ కంపల్సరీ ఎక్కించాలి అన్నారు. కానీ తీరా లవ్లీ బ్లడ్ ఏమో ఓ నెగిటివ్. తనకి బ్లడ్ డొనేట్ చేయడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. నాది కూడా ఓ నెగిటివ్నే. నేను బ్లడ్ ఇద్దాము అని టెస్ట్ చేయించుకుంటే నాకేమో 8.9 ఉంది హెచ్బి. నేను అన్ఫిట్ బ్లడ్ డొనేట్ చేయడానికి అని చెప్పారనమాట. మా నాన్నగారిది కూడా ఓ నెగిటివ్ని. ఆయనైనా బ్లడ్ ఇద్దామంటే ఆయనకు ఆ టైంలో 10 ఉందనమాట హెచ్బి. ఇంకా ఆయన కూడా బ్లడ్ ఇవ్వడానికి సరిపోరు అన్నారు. మేమైతే చాలా చోట్ల ట్రై చేసాము. పైగా అది సమ్మర్ సీజన్ కావడంతో మా తమ్ముడు ఇంకా మా మరదలు అయితే ఎండలోని ఎన్ని బ్లడ్ బ్యాంకులకి తిరిగారో. అలాంటి టైంలో నాకు ఒకసారి sriyuvasena అయితే గుర్తొచ్చి నేను కాల్ చేసి ఇష్యూ చెప్పాను. వెంటనే వారు బ్లడ్ ఇవ్వడానికి ముందుకొచ్చారనమాట. వారు బ్లడ్ ఇవ్వగానే తీసుకొచ్చి లవ్లీకి బ్లడ్ ఎక్కిచ్చారు. అండ్ అలానే సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ కావాలి లవ్లీకి అని చెప్పారు. మేము sriyuvasena వారికి ఆ విషయం కూడా చెప్పాను. చెప్పడంతో వెంటనే మేము అరేంజ్ చేస్తాము అని చెప్పారనమాట. కాకపోతే లవ్లీకి ప్లేట్లెట్స్ అనేవి ఇంప్రూవ్ అవడంతో ఇంకా ప్లేట్లెట్స్ ఏమీ ఎక్కియలేదు. అయితే ఆ రోజు ఆయన హెల్ప్ చేయడం వలన లవ్లీకి క్రిటికల్ కండిషన్ నుంచి బయటికి రావడానికి హెల్ప్ అయ్యింది అని చెప్పి నేను ఇక్కడ బ్లడ్ ఇవ్వడానికైతే వెళ్ళాను అనమాట. ఇంతకు ముందు కూడా నేను బ్లడ్ డొనేట్ చేయడానికి 3 టైమ్స్ వెళ్ళాను. ఎవ్రీ ఇయర్ ఈ బ్లడ్ camp కి వెళ్తూనే ఉంటున్నాను. కాకపోతే ఏంటంటే నాకు హెచ్బి అనేది అంత ఎక్కువగా లేకపోవడంతో ఎప్పుడూ ఇవ్వలేదు. ఈసారి నాకు ఇవ్వడానికి సరిపోయేంత హెచ్బి ఉండడంతో నేను బ్లడ్ అయితే డొనేట్ చేశాను అనమాట. అయితే అక్కడ నేను బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత సతీష్ గారికి ఆ విషయం అయితే తెలిసింది. ముందే తెలిసి ఉంటే నీకు హెల్త్ బాగాలేదు కదమ్మా ఎందుకులే అని చెప్దురనమాట. కానీ నేను ఇవ్వాలన్న పట్టుదలతో అయితే ఇచ్చాను అక్కడ బ్లడ్. ఇంకా అక్కడే అయితే YouTube ఛానల్ మావా బ్రో అని ఉంది కదండి, ఆ శివగారిని అయితే కలిశాను. శివగారు కూడా లవ్లీ కోసం ప్రతి విషయం తెలుసుకుని లవ్లీకి సంబంధించి ఒక ఇన్స్టా రీల్ని కూడా పోస్ట్ చేశారు. అండ్ అలానే లవ్లీకి sriyuvasena సతీష్ గారు ఇంకా ఏం హెల్ప్ చేశారు అనేది వారి మాటల్లోనే మీరు వినేయండి.
ఈ పాపకి అంటే 2 years, ఇప్పుడు 4.5 years తనకి. 2.5 years ఉండగా పాపకి షుగర్ సుమారు 600 పైన తనకి అయ్యి సుమారు ఒక 10 రోజుల పైన కాకినాడ టీమ్ హాస్పిటల్లో కోమాలో ఉంది. ఈ పాప కోమాలో ఉన్నప్పుడు ఈ పాప వైద్యానికి సుమారు ఒక 6 లక్షలు ఎంత అయింది. 6 లక్షలు కూడా నాకు తెలిసి ఆర్గనైజేషన్సే పే చేశారు. ఈవిడ వాలంటీర్గా ఒక 5,000కి జాబ్ చేస్తుంది. ఈయన కూడా హెల్త్ ఇష్యూ ఒకటి ఉంది. అయితే ఆ సమయంలో ఈయన హాస్పిటల్లోనే ఉన్నారు. అదే టైంలో పాప కూడా కోమాలో ఒక 10 డేస్ వచ్చేసింది, అంత హ్యాపీ. కానీ ఏంటంటే పాప బ్రతికున్నంతకాలం కూడా ఇన్సులిన్ యూజ్ చేయాలన్నమాట. దాని కాస్ట్ నెలకు 6,000 రూపాయలు. ట్రీట్మెంట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసింది. కానీ నా ఆలోచన ఏమైందంటే, ఓకే అందరూ హెల్ప్ చేసాం, ఓకే పాప అయిపోయింది. కానీ 5,000 రూపాయలకి వాలంటీర్గా వర్క్ చేసే అమ్మాయి, అక్కడ హస్బెండ్ హాస్పిటల్లో ఉన్నాడు, హెల్త్ ఇష్యూతో తను వర్క్ చేయలేడు. ఈ పాపకి నెలకు 6,000 రూపాయలు మెడిసిన్ ఎలా కొనగలదు అని ఆలోచించి తనకు ఫోన్ చేశాను. ఏంటి పరిస్థితి అంటే, నాకు పరిస్థితి ఏం అర్థం కావట్లేదండి, నాకు ఏం చేయాలో, పాప భవిష్యత్తు ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఆ రోజు తను నా దగ్గర బాధపడింది. అప్పుడు ప్రవీణ్ సార్ మీరు కూడా రూపాయల మెడిసిన్ కావాలి అయితే అని చెప్పగా, ఆ దాత గత 2 సంవత్సరాలుగా ఈ పాపకి ఇప్పటి వరకు కూడా నెలకు 6,000 రూపాయల మెడిసిన్ ఇస్తూ ఈ పాప లైఫ్ని సేవ్ చేయడం జరుగుతుంది. అంటే ఒకసారి 50,000 సహాయం చేయడం వేరు, 1,00,000 రూపాయలు సహాయం చేయడం వేరు. కానీ ఎవ్రీ మంత్ 6,000 రూపాయలు సహాయం చేయడం అనేది చాలా పెద్ద విషయం అన్నమాట. అంటే దానికి డబ్బులు ఉంటే సరిపోదు, మనసు ఉండాలి ముందు చేయాలని. అందులో మన దాతల్లో ఒక దాత, అంటే ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ పాపను తీసుకుని వచ్చి వీళ్ళ మదర్ వచ్చి ఇక్కడ blood donation చేశారు. అంటే తనంతా నేను డొనేషన్ చేయమని చెప్పలేదు, ఆవిడ వచ్చి డొనేషన్ చేశారు. అయితే ఇక్కడ 2 సంవత్సరాల నుంచి అతను కంటిన్యూ అవుతున్న పాప కంటే, అయితే అతను ఇబ్బందుల్లో ఉన్నాడని చెప్పకుండా ఒక 2-3 డేస్కి నువ్వు తీసుకో అమ్మా, నేను ప్రయత్నం చేస్తాను, ఎవరైనా డోనర్ ఉంటే అని చెప్పాను. కానీ ఇక్కడ నెలకు 6,000 రూపాయలు డొనేషన్ చేసే డోనర్ నాకు తెలిసి అయితే ఎవరూ లేరు. ఆ ఒక శక్తి మనసు చేయగలగా ఈ సామర్థ్యం ఉందంటే నాకు తెలిసి వేదిక మీద ఉన్న ప్రవీణ్ సార్కి మాత్రమే ఉంది. అయితే నేను అన్నానమ్మా సార్ కూడా వస్తారు ఆ రోజు, రాజు దగ్గర దగ్గర ఒక 6 లక్షల రూపాయలు అయితే 6 లక్షలు ఆర్గనైజేషన్సే పే చేసినాయి సార్. ఈ అమ్మాయి వాలంటీర్గా 5,000 రూపాయలు వర్క్ చేస్తారు సార్. ఇతను Cancer ఉంది సార్ కంప్లీట్, తన ట్రీట్మెంట్లో ఉన్నాడు ప్రస్తుతానికి. తన యొక్క ఇన్కమ్ మీద ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళందరికీ కూడా అది కూడా లేదు, ఇన్కమ్ లేదు సార్ ప్రస్తుతానికి. తను ఏదో ఒక చిన్న YouTube ఛానల్ పెట్టుకుంటూ తన ప్రజెంట్ రన్ అవుతుంది సార్. అయితే ఏంటంటే ఇప్పుడు వరకు 2 years ఒక డోనర్ కంటిన్యూ ఇచ్చాడు సార్. ప్రస్తుతం తనకున్న చిన్న వ్యక్తిగత ఇబ్బందుల వల్ల ఒక 1 మంత్ నుంచి రెస్పాన్స్ అవ్వకపోతే తను మెడిసిన్కి వెళ్ళి నాకు కాల్ చేసింది, అమ్మ ఈ నెల ఆగమ్మా చెప్తాను, డోనర్ ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పి అన్నాను సార్. అయితే వాస్తవంగా నేను ఈ ఫ్యామిలీని మీ క్యాంపస్కి తీసుకొచ్చి ఈ సమస్యను నేను మీ దృష్టిలో పెట్టాలని నేను అనుకున్నాను సార్. వాస్తవంగా వాళ్ళకు కూడా చెప్పాను, అమ్మ సార్ ఆ రోజు మధ్యాహ్నం నేను సార్ని మధ్యాహ్నం టైంలో రమ్మన్నాను, చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అవకాశం ఉంటే మీరున్న టైంకి సార్ వస్తే మాత్రం దృష్టిలో పెడతాను సార్. అవకాశం కానీ ఏదైనా ఉంటే మన కేటీసీ సంస్థల తరపు నుంచి మీరు తల్లి చేతికి ఒక రూపాయి ఇవ్వక్కర్లేదు సార్, తండ్రి చేతికి ఏమి ఇవ్వక్కర్లేదు, డైరెక్ట్ మీరు కొమ్మిశెట్టి మెడికల్ ఏజెన్సీస్ కొన్ని లక్షల రూపాయలు బిజినెస్ అన్ని రకాలుగా ఇస్తున్నారు. వాళ్ళ కాకినాడ ఫార్మసీ నుంచే మనం తనకి మెడిసిన్ ఇస్తున్నాం సార్. 2 years తను ఇచ్చాడు. ఏదన్నా అవకాశం ఉంటే కేటీసీ సంస్థల నుంచి ఈ పాపకి ప్రతి నెల మెడిసిన్ మీ సంస్థ నుంచి వీళ్ళు వెళ్ళి అక్కడ తీసుకుంటారు సార్. మీరు దానికి బిల్లు పే చేసొచ్చు. ఏదైనా అవకాశం ఉంటే మీరు ఓకే అంటే మాత్రం వీళ్ళని కూడా ఒకసారి తీసుకుని మన సంస్థ దగ్గరికి వస్తారని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్.
అంటే సార్ ఏమని అనౌన్స్ చేశారంటే ఒకసారి 3 ఇయర్స్కి, అంటే 3 ఇయర్స్ 3 ఇయర్స్కి ఒకసారి అమౌంట్ని టోటల్ పే చేసేసి పాప మెడిసిన్కి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పడం జరిగింది. అంటే అర్థమవుతుంది, 3 ఇయర్స్ అమౌంట్, 3 ఇయర్స్ అమౌంట్ ఒకసారి, అంటే ఆ 3 ఇయర్స్ అయిపోయి మళ్ళీ 3 ఇయర్స్ అమౌంట్ ఒకసారి పే చేస్తారని దాని అర్థం అన్నమాట. కావున సార్కి పాప తరపున, పాప కుటుంబం తరపున, శ్రీదేవి తరపున, వాళ్ళ హస్బెండ్ తరపున, అలాగే మన sriyuvasena బ్లడ్ బ్యాంక్ తరపున, ఆర్గనైజేషన్ తరపున, అంటే దేవుడు అనేవాడు ఎలా ఉంటాడంటే సమస్యని మన దగ్గరికి పంపుతాడు, సహాయం చేసే వ్యక్తిని మన దగ్గరికి పంపుతాడు. అంటే రెండు ఉండాలి, మన దగ్గర సమస్య రావాలి, సహాయం చేసే వ్యక్తి ఉండాలి. ఈరోజు నా దగ్గరికి ఎంతమంది పిల్లలు వచ్చారు, 63 మంది తండ్రిని కోల్పోయిన పిల్లలు చదివిస్తున్నాం, దాతలు అలా వివరాలు తీసుకుని రాసుకుంటున్నారంటే నమ్మకం ఏంటంటే సమస్య పంపిన వ్యక్తి దేవుడిని కూడా పంపుతాడని ఒక నమ్మకంతోనే అలాగే ఈరోజు దేవుడు ప్రవీణ్ చక్రవర్తి గారి రూపంలో వచ్చి ఈరోజు ఈ పాపకి పునర్జన్మనిచ్చినందుకు నేను సార్కి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతకుముందు sriyuvasena సతీష్ గారి ద్వారా గత 2 ఇయర్స్ నుంచి కూడా షణ్ముఖ్ సార్ అయితే లవ్లీకి మెడిసిన్స్ని డొనేట్ చేస్తూ ఉండేవారనమాట. ఇక మీదట sriyuvasena సతీష్ గారి ద్వారా ప్రవీణ్ చక్రవర్తి సార్ అయితే 6000 రూపీస్ వాల్యూ చేసే మెడిసిన్ని లవ్లీకి ప్రతి మంత్ కూడా ఇస్తారు. మేము మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మెడిసిన్స్ తీసుకోవడం అనమాట. మనసున్న మహారాజులు ఎంతోమంది ఈ వేదిక మీదకి వచ్చి వారి వారి అనుభవాల్ని షేర్ చేసుకున్నారు. అండ్ అలానే కొంతమంది బ్లడ్ని కూడా డొనేట్ చేశారు. నేను కూడా వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏ లాభం ఆశించకుండా నా బ్లడ్ని అయితే డొనేట్ చేశాను అనమాట, ఎవరో ఒకరికి హెల్ప్ అవుతుంది అని చెప్పి. అయితే ఆ మంచి తిరిగి నాకే మంచి చేసింది. అనుకోకుండా సతీష్ గారు ప్రవీణ్ చక్రవర్తి సార్కి మా గురించి చెప్పడము, ఆ తర్వాత ఆయన మా లవ్లీకి మెడిసిన్స్ ఇవ్వడానికి ఒప్పుకోవడం, తర్వాత వేరొక మంత్రివర్యులు కూడా మా ఇష్యూ గురించి చెప్పారనమాట. ఆయన కూడా మాకు భరోసానైతే ఇచ్చారు. నేను ఏ లాభం ఆశించకుండా ఒక మంచి పని చేస్తేనే నాకు ఇంత మంచి జరిగింది. అలాంటిది సతీష్ గారు కొన్ని వేల ప్రాణాలను కాపాడుతున్నారు. ఆయన చాలా గొప్పవారు.